నమస్తే, నా పేరు దువ్వ వెంకట్. EdiSangathi ఛానల్కి స్వాగతం. గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు స్వచ్ఛతా హీ సేవ చివరి రోజు కావడంతో మున్సిపల్ శానిటైజేషన్ సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఇందులో ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ, మేయర్ దండు నీతు కిరణ్, మున్సిపల్ కమిషనర్ మకరంద్ మరియు శానిటరీ మున్సిపల్ సిబ్బంది, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
నిమిషాల వరకు మనము గత 17వ తారీఖు నుండి ఈ రోజు వరకు ఈ స్వచ్ఛతా హీ సేవ, స్వచ్ఛతనే మనం సేవగా భావించి చేసే కార్యక్రమం ఇది.
ముగించుకొని అక్టోబర్ 2 గాంధీ జయంతి, గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా మనం సక్సెస్ఫుల్గా ముగించుకుంటున్నాము. అయితే ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి వన్ ఆఫ్ the అంటే ఒక ముఖ్య కారణము మీ అందరూ కూడా శానిటేషన్ సిబ్బంది అందరూ కూడా మిమ్మల్ని గుర్తించాలి, మీ వర్క్ గుర్తించాలి, మీ పని గుర్తించి మీకు ఇంకా ప్రోత్సాహం ఇవ్వాలనే ఒకే ఒక ధ్యేయంతో ఈరోజు మేయర్ గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, మొత్తం కార్పొరేషన్ టీం అంతా కూడా ఆ ఒక్క ఉద్దేశంతో ఇది నిర్వహించడం జరిగింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం 17th September నుండి ఈరోజు 2nd October Mahatma Gandhi మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా ఈ 15 రోజులు స్వచ్ఛతా హీ సేవాల కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ముఖ్యంగా శానిటేషన్ వర్కర్లకు హెల్త్ చెకప్ విషయం కానీ, మిగతా వాళ్ళు చేస్తున్న నిత్య కార్యక్రమాల ఆ వెహికల్ ప్రదర్శన కానీ వాళ్లకు ఒక గుర్తింపు తెచ్చే విధంగా. ఎందుకంటే స్వచ్ఛతా హీ సేవ అంటే ముఖ్యంగా శానిటేషన్ వర్కర్ వాళ్ళు. ఈరోజు మనము నిజామాబాద్ నగరము శుభ్రంగా ఉన్నా, ఈరోజు ఇంకేతర కార్యక్రమాలు చేపట్టాలన్నా, అతిపెద్ద ఎన్ని బహిరంగ సభలు జరగాలన్నా కానీ వారి పాత్ర ముఖ్యమైంది. శానిటేషన్ బాగుంటే అందరి ఆరోగ్యాలు బాగుంటాయి. ఈరోజు చివరి రోజు 2nd October రోజున వారి సేవలను గుర్తించి ప్రతి సర్కిల్ నుండి ఒక ఐదుగురిని సెలెక్ట్ చేసి వారికి ప్రశంసా పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేయర్ శ్రీమతి దండు నీతు కిరణ్ గారు మరియు కమిషనర్ గారు, డీసీ, ఏసీ, కార్పొరేటర్లు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
మనం ఏ డెవలప్మెంట్, ఎంత మంచి బిల్డింగ్ కట్టినా కూడా బిల్డింగ్ చుట్టుపక్కల అంతా చెత్త ఉంటే అది డెవలప్మెంట్ అనరు.
అలానే మీకు ఎంత మంచి పార్క్ చేసుకున్నా కూడా పార్కులో ప్లాంట్స్, అంటే చెట్లు, children play equipment, open gym అన్నీ చేసినా కూడా అక్కడ ఒక కన్స్ట్రక్షన్ అండ్ డెమాలిషన్ వేస్ట్ అక్కడ పడి ఉంటే అక్కడికి రావడానికి అంటే అది డెవలప్డ్ లాగా కనిపించదు. అంటే దీన్నే ఎప్పుడో 100 సంవత్సరాల ముందే మనకి గాంధీ గారు క్లియర్గా చెప్పారు, ఫ్రీడమ్ స్ట్రగుల్ అంటే మనం దేశానికి స్వాతంత్రం తెచ్చుకోవడం ఎంత ముఖ్యమో అలానే దేశంలో పారిశుద్ధ్యం అంతే స్టాండర్డ్స్లో ఉంచడం అంతే ముఖ్యము అని చెప్పడం జరిగింది. సో దాన్ని ఉద్దేశించి దాంట్లో భాగంగా మీరందరూ ఉన్నందుకు మీరందరూ పాజిటివ్గా చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. మేము కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతాం. శానిటేషన్ని మన మున్సిపల్ డిపార్ట్మెంట్ టేకప్ చేస్తుంది. మన మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో మన డిపార్ట్మెంట్, మన సిబ్బంది దీన్ని ప్రతి అటు సాలిడ్ వేస్ట్ కావచ్చు, liquid waste, plastic waste, biodegradable waste, industrial waste, chemical waste, రకరకాల వేస్ట్ ఉంది. అంటే మనము రోడ్డు మీదకి దిగానే, డ్రైన్లోకి దిగానే ఒకటే రకం, అంటే ఒక చెత్త, ఆ చెత్తను బయటకు తీయడం లేకపోతే ఊడ్చడం అంతవరకు అనుకుంటున్నాం. కానీ ఇందులో రకరకాల వేస్ట్ ఉన్నాయి, అవన్నిటిని ప్రాసెస్ చేయాలి. మనం ఇప్పటివరకు చేస్తుంది ఏంటి, రోడ్డు మీద కానీ డ్రైన్ మీద కానీ ఏ చెత్త ఉండకుండా దాన్ని డంపింగ్ యార్డ్కి తీసుకెళ్తున్నాం. డంపింగ్ యార్డ్కి తీసుకెళ్ళిన తర్వాత సింపుల్గా ఏం చేస్తున్నాం, ఎన్నో సంవత్సరాల చెత్త అంతా కూడా తీసుకొని డంపింగ్ యార్డ్లో పెట్టుకుంటున్నాం. పెట్టుకొని ఏం చేస్తున్నాము, అలానే ఉంచుతున్నాం. అది ఆ చెత్త అక్కడి నుంచి కూడా దూరం కావాలి. ఎలా జరుగుతుంది? సో మనం అంటే మన సిబ్బంది చేసే పనికి యంత్రాంగం కూడా అంటే మెషినరీ కూడా తోడ్పడుతుంది. ఈ డంపింగ్ యార్డ్లో మనకి బయోమైనింగ్ అని, ప్లాస్మా కోర్ మెషిన్ అని, కంపోస్ట్ షెడ్, రీసెంట్గా ఇప్పుడు కొత్తగా ఖానాపూర్లో డిఆర్సీసీని ఇనాగ్రేట్ చేయబోతున్నాం with in very few time. మనము ఇవన్నీ చేయడం వల్ల ఇక్కడున్న చెత్తని మనం అక్కడికి తరలించి అక్కడున్న చెత్తను కూడా మళ్ళీ మొత్తం మాయం చేయాలి. అప్పుడే పూర్తిగా శానిటేషన్ అంతా క్లియర్ అవుతున్నట్టు ఉంటుంది. సో మీకు ఇవన్నీ తెలియాలి. ఇవన్నీ తెలుస్తూ ఇంత పెద్ద వర్క్ ఎక్కడ కూడా వాస్తవానికి ఏ డిపార్ట్మెంట్లో కూడా 1281 మంది సిబ్బందితో ఏ పని చేయట్లేదు ఈ ఒక్క శానిటేషన్ సిబ్బందిలో, అది కూడా నిజామాబాద్ కార్పొరేషన్లో మాత్రమే. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఈ పనిని చాలా అత్యుత్తమైన వర్క్, అంటే ఉన్నతమైన పనిలాగా మీరు తీసుకోవాలి. దీన్ని ఒక మోటివేషన్తో రోజు మీకు ఎందుకు 10 నిమిషాలు బ్రీఫింగ్ ఇస్తారు జవాన్స్ కానీ ఎస్ఐస్? పని ఒకటే ఉంటుంది, పని అక్కడ నుంచి ఇక్కడికి నీట్గా తరలించాలి, ట్రాక్టర్లోకి టాటా ఏస్లోకి ఎక్కించాలి, లేదా ఒక దగ్గరికి తీసుకెళ్తే అంటే ఒక దగ్గరికి డ్రైన్లో ఉన్న సిల్ట్ అంతా కూడా ఒకవైపు పెట్టాలి. ఇదే పని ఉంటుంది, అదే రోడ్ ఉంటుంది, అదే పని ఉంటుంది. కానీ రోజు ఎందుకు 10 నిమిషాలు బ్రీఫ్ తీసుకోవాలి? ఆ ఉత్తేజం రావాలని. మనం చేసే పని చాలా అత్యుత్తమైన పని. మనము రోజు చేసేది కనబడదు, కానీ ఒక సంవత్సరం పాటు తీసుకుంటే ఏ వాడ బాగుంది, ఏ వాడ అలాగే ఉంది, అవన్నీ కూడా తెలిసిపోతాయి. ప్రజలకు తెలిసిపోతుంది, ప్రజాప్రతినిధులకు తెలిసిపోతుంది, ఆఫీసర్ తెలిసిపోతుంది, ఇవన్నీ తెలుస్తుంటాయి.
Circle 2 Sunil, be ready. Circle 3 Mahipal. 4A Mahesh. 4B Shadulla. Circle 5 Srikanth.
వెళ్ళిపోతాను అనకు, ఈయనే ఉండు కానీ కొంచెం వెనక.
వర్కర్స్ అందరికి కూడా, మీకు అందరికి కూడా అరటి పండ్లు అరేంజ్ చేయడం జరిగింది. ఒక 2 మినిట్స్ గేట్ దగ్గర ఉండండి, ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళండి అందరికి. సాల్మండా.
చూడండి సార్ ఇటు.
శివరంజని.
ఓకే. ఓకే అని చెప్పండి అబ్బా. కొంతసేపు.
ఈ శానిటేషన్ సంబంధించి మొత్తం ఆన్లైన్ రిపోర్ట్స్ సబ్మిట్ చేసే కంప్యూటర్ ఆపరేటర్ శివరంజని.
ఇటు చూడండి మేడం.
చేసింది ఒక ఎత్తు, రిపోర్టింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్. అదంతా ఈ అమ్మాయి చేస్తుంది.